Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. గత వీడియోలో కూడా మనం ఈ విషయం గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి అనేక వాయిదాలు పడుతూనే ఉన్నాయి. యాసంగి రైతు భరోసాను ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి సంక్రాంతి కానుకగా 13వ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పింది. తర్వాత రిపబ్లిక్ డే రోజున పంపిణీ చేస్తామని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు సరికొత్త తేదీనైతే ప్రకటించిందండి. మరి ఫైనల్గా ఈ ఫిబ్రవరి నెల 20వ తారీఖు పైన రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి yasangi rythu bharosa ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పైసలు వస్తాయని చెప్పి రైతులు ఎంతగానో ఎదురు చూశారు. ఎందుకంటే సీజన్ మొదలై కూడా 2 నెలలు పూర్తయిపోయింది. మరి ఇప్పటికైనా సరే పైసలు ఇస్తే ఈ కలుపులు తీసుకోవడానికి కానీ, విత్తనాల ఎరువులు కొనుక్కోవడానికి కానీ ఆ పైసలు ఉపయోగపడతాయని చెప్పి రైతన్నులు అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. యాసంగి రైతు భరోసా నుంచి ప్రభుత్వం ఏం చేసిందంటే యాసంగి రైతు భరోసాలో గత వానాకాలంలో ఇచ్చినట్టు కాకుండా యాసంగి రైతు భరోసాలో కొన్ని మార్పులు అయితే చేసింది. గత వానాకాలంలో ఎలా ఇచ్చారు? 9 రోజుల్లోనే, అంటే ఒక 10 రోజుల్లోనే పూర్తిగా డబ్బులు అయితే వేశారు. కోటి ఎకరాలకు పైగా డబ్బులు వేసి అందులో మనకు 63 లక్షల మందికి పైగా డబ్బులు అయితే వేశారు. అంటే అక్కడ ఎటువంటి ఆంక్షలు లేవు. అంటే బీడు భూములున్నా ఏ భూములున్నా పంట సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా పైసలు అయితే ఇచ్చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులంతా కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పైసలు అయితే తీసుకున్నారు. వాళ్ళంతా కూడా ఉపయోగించుకున్నారు ఈ పైసలు తీసుకుని. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా ఇట్లా ఇక్కడ మళ్ళీ కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండకూడదు. అంటే ఇక్కడ ఎక్కువ ఫిర్యాదులు వెళ్ళాయి. ఈ వానాకాలం సీజన్ పైసలు విడుదల చేసినాక అది చెప్తారు కదా అందరూ, మనకు మనమే శత్రువు అని చెప్పేసి అట్లా రైతులు చాలామంది కంప్లైంట్ చేస్తారు ప్రభుత్వానికి. ఎందుకంటే ఫిర్యాదులు వచ్చాయి ప్రభుత్వానికి, అనవసరమైనటువంటి భూములకన్నీ పైసలు వస్తున్నాయి, రైతు భరోసా పైసలు మాకు అర్హత ఉంది, మాకు పైసలు రాలేదని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. అంటే రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు వేసుకున్న పైసలు ఇచ్చారు, బీడు భూములు ఉన్న పైసలు ఇచ్చారు, పంటలు వేయలేదు వారికి పైసలు ఇచ్చారు, మాకు మాత్రం కరెక్ట్గా ఉన్నాయని మాకు పైసలు రాలేదని చెప్పి ప్రభుత్వానికి ఎక్కువ శాతం మంది ఫిర్యాదు చేశారు. దీనిని బట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈసారి ఒక సర్వే అనేది చేస్తాము, ఈ సర్వేలో మీకు అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇస్తాము, మిగిలినటువంటి వారందరినీ కూడా పక్కకు తీసేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ సర్వే అనేది ప్రభుత్వం అయితే మనకు ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ సర్వే ప్రకారం మీరు కనుక అంటే ఇప్పుడు సర్వే వల్లే లేట్ అయిందండి రైతు భరోసా, లేకపోతే ఇప్పటికే 2 వాయిదాలు పడేటివి కాదు. ఈ జనవరి నెలలోనే మనకు పైసలు వచ్చేవి. మళ్ళీ ఫిబ్రవరికి మారిందంటే ఈ శాటిలైట్ సర్వే స్పేస్ టెక్నాలజీ ద్వారా ఈ శాటిలైట్ సర్వేని ఉపయోగించి అర్హులైనటువంటి రైతులను అయితే ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. నిజంగా అర్హత ఉంటేనే పైసలు ఇస్తున్నారండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈసారి దీంట్లో ఎటువంటి మార్పులు లేవు, ఎవరు చెప్పినా పైసలు రావు. మరి ఖచ్చితంగా ఈ పద్ధతిని ఈసారి ప్రభుత్వం ఫాలో అవుతుంది. మరి అందుకని లేట్ అయినా కూడా పర్వాలేదు, రైతులకు పైసలు జెన్యున్గా పైసలు ఇవ్వాలి, అంటే నిజమైనటువంటి అర్హులు రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈసారి ఈ రైతులకు మాత్రమే పైసలు రాబోతున్నాయి కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, విధి విధానాలు ఏంటి, ఏ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, ఎలా అర్హులను మనం అర్హులా కాదని చెప్పి మనం ఎలా తెలుసుకోవాలి, కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సమయం పెరిగింది కాబట్టి కొత్త వారికి కూడా అవకాశం ఉంది. దాదాపు 80,000 మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్తోంది. మరి 80,000 మంది ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు మరొకసారి నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో ఒక QR code ఇస్తున్నాను. ఎవరు సహాయం చేయట్లేదు, నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి అన్న ఏమైపోతుంది చెప్పండి. ఆ QR కోడ్ని స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసలు పంపించవచ్చు. ఎదురుగా ప్రతి వీడియోలో కూడా ఉంది, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మంచి మనసుతో ఆలోచించి ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు రండి. QR కోడ్ను స్కాన్ చేయండి. మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. నాలాంటి వారికి హెల్ప్ చేయండి, తప్పులేదు. మరి ఇక సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాను నిన్నటి రోజునే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ నిన్నటి రోజున డబ్బులు అయితే విడుదల కాలేదు. ఎందుకు విడుదల కాలేదని చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే, మేము ఒక సర్వే అనేది చేస్తున్నాం, శాటిలైట్ సర్వే అనేది. ఈ శాటిలైట్ సర్వేకి సంబంధించిన డేటా అనేది ఇంకా రాలేదు, దానివల్ల మాకు లేట్ అయింది. ఎందుకు ఈ శాటిలైట్ సర్వే చేస్తున్నామని చూస్తే నేను ముందే చెప్పాను మీకు, ఈసారి ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయి ప్రభుత్వానికి. బీడు భూములకంతా పైసలు ఇస్తున్నారు, అర్హులున్నాము మేము, పంట వేసాము, మాకు పైసలు రాలేదు, మరి ఇదంతా ఎందుకు అని చెప్పేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక సర్వే అనేది చేస్తుంది. అది కూడా శాటిలైట్ సర్వే. అంటే ఈసారి 1.5 లక్షల అంటే 1,50,00,000 ఎకరాల్లో పంటలు వేశారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇవి నిజంగా వేశారా లేదా, ప్రభుత్వం లెక్క ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒక సర్వే అనేది చేస్తున్నారు. ఆ సర్వే చేసి అందులో నిజమైనటువంటి ఈ స్పేస్ టెక్నాలజీని ఉపయోగించి శాటిలైట్ సర్వే అనేది చేస్తున్నారు. అందులో మనకు ఏ సర్వే నెంబర్లో ఎంత పంట సాగు చేశారనేది అక్కడ తెలుస్తుంది. ఈ డేటా అంతా వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఏఈఓ గారు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తారు. అంటే నిజంగానే ఈ రైతు ఇంత పంట వేసాడా లేదా అని క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ మళ్ళీ కూడా అంటే ఏఈఓ గారు వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్ అంతా పూర్తవడానికి సమయం పడుతుంది. దానివల్ల మనకు మళ్ళీ కూడా వాయిదా వేశారు. మరొక 15 రోజులు టైం పడుతుందని ఈ 15 రోజుల్లో పూర్తి స్థాయిలో సర్వే కూడా చేసేసి ఇక్కడ నిజమైనటువంటి అర్హులను ఏఈఓ గారు ఫీల్డ్ వెరిఫికేషన్లో మళ్ళీ కూడా గుర్తించేస్తారు. ఆ తర్వాత వచ్చేటువంటి ఫైనల్ జాబితా ప్రకారమే ఏ రైతు ఎన్ని ఎకరాలు వేశారు అంటే కేవలం ఎన్ని ఎకరాలన్నా ఉన్నిండి పైసలు వస్తాయి. కానీ ఇక్కడ పంట ఎన్ని ఎకరాల్లో వేశారు అది మాత్రం పరిగణలోకి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అంటే మీకు 30 ఎకరాలు కూడా ఉన్నాయండి, అందులో మీరు ఎన్ని ఎకరాల్లో పంట వేశారు, 10 ఎకరాలు వేశారా, 2 ఎకరాలు వేశారా, 3 ఎకరాలు వేశారా అనే దాన్ని పరిగణలోకి తీసుకుని ఆ అన్ని ఎకరాలకు మాత్రమే పైసలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఇక్కడ అంగీకారం తెలిపింది. కాబట్టి మీరు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ మీకు ఈ యొక్క పైసలు రావాలంటే ఇవంతా కూడా మీకు తప్పనిసరి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి ఈ రైతు భరోసాకు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయండి. ఈ సర్వే లేట్ అయిన దానివల్ల వాయిదా వేశారు. ఫిబ్రవరి నెల 20 తారీఖు పైన పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసేసింది. కాబట్టి ఇందులో ఎవరికి కూడా కంగారు లేదు, ఎవరు కూడా డౌట్ లేదు. మీరు ఎంచక్కా మీకు అర్హత ఉందనుకోండి పైసలు అయితే వచ్చేస్తాయి. మీరు పంట వేసింటే చాలు, ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయి మీకు పంట వేసింటే ఈ సర్వేలో తెలుస్తుంది కాబట్టి పంట వేశారా లేదా అని చెప్పేసి మీకు పైసలు అయితే కన్ఫర్మ్గా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ మరిన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ విధంగా మా సరికొత్త అప్డేట్స్ని చేసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్తూ ఉంది. మరి ఈకేవైసీ ఎన్పీసీఐ లింక్ గురించి నేను గత వీడియోలో అంతా కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పలేను. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ వీడియోలు అంతా కూడా చూసి తెలుసుకుని ఉంటారు. వీడేంటి పదే పదే చెప్తున్నాడని మీరు అనుకోవచ్చు, ఇప్పటికే విసిగిపోయి ఉంటారు. rythu bharosa గురించి మీరు చెప్తూనే ఉన్నారు, పైసలు మాత్రం రాలేదని. కానీ అది ప్రభుత్వ నిర్ణయం, పైసలు వేయడం వేయకపోవడం, మళ్ళీ కూడా వాయిదా వేసిన ప్రభుత్వం. కానీ పైసలు వచ్చేది మాత్రం గ్యారంటీ, పక్కాగా వస్తాయి పైసలు. మరి అప్పటి వరకు మనం వెయిట్ చేయాలంతే తప్ప వేరే వేరే అనుకోవద్దండి. మీరు పైసలు ఎక్కడికి వెళ్ళవు, అర్హత ఉంటే పైసలు వస్తాయి. మరి కొత్తగా ఒక 80,000 మంది వరకు కూడా ఈ యొక్క కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నారని, మరి 80,000 మందికి కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చిందనమాట. మీరు ఎవరైనా సరే కొత్త వాళ్ళు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది మీరు కనుక అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీరు ఒకసారి ఏఈఓ గారిని కలవండి. ఏఈఓ గారిని కలిసి ఏ ఏ ప్రూఫ్స్ కావాలో తెలుసుకుని అవి తీసుకుని మీరు మళ్ళీ కూడా ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి వ్యవసాయ కార్యాలయానికి అక్కడ మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసాలో చోటు కల్పిస్తుంది. రైతు భరోసాలో పేరు వచ్చింది అనుకోండి లిస్టులో, మీకు ప్రతి ఏడాది కూడా 12,000 వస్తాయి. వానాకాలంలో 6,000 వస్తాయి, యాసంగిలో 6,000 వస్తాయి, 12,000 వస్తాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పైసలు ఇస్తుందండి. ఇక్కడ పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోండి. మీరు రైతు భరోసాకు అప్లై చేసుకునేది అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీ సేవకు వెళ్ళండి. ఏ ప్రూఫ్స్ ఏఈఓ గారికి ఇచ్చింటారో అవే ప్రూఫ్స్ జిరాక్స్లు తీసుకుని మీరు మీ సేవకు వెళ్తే అక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు పిఎం కిసాన్ కూడా. మరి పిఎం కిసాన్ కూడా మీరు దరఖాస్తు చేసుకున్నారనుకోండి, మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా కూడా మీకు పైసలు ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, అస్సలు కంగారు పడద్దు, టెన్షన్ లేదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే వచ్చేస్తాయి. ఈసారి మాత్రం కొంచెం లేట్ అయింది. ఖచ్చితంగా ఈసారి మనకు పైసలు అయితే రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉండండి, రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలు అయితే రాబోతున్నాయని చెప్పి మరొకసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. అలర్ట్గా ఉండండి, అప్డేట్స్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ను మీ MPH news channel Telangana ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. నా దృష్టిలో ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదండి ఈ పైసలు. మనం పేద మధ్యతరగతి రైతులము, ఇప్పటికే ఎన్నో అప్పులు చేసి పంటల గిట్టుబాటు ధరలు లేక దళారుల చేతుల్లో మోసపోతూ ఇబ్బంది పడుతూ ప్రభుత్వం ఇచ్చే సాయం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి రైతుకు కూడా అందాలనేది నా సంకల్పం. అందుకని ఇన్ని వీడియోస్ చేయడం, మీకు చెప్పడం. దయచేసి సపోర్ట్ చేయండి, వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ వంతు సహాయాన్ని నాలాంటి వికలాంగులకు ఖచ్చితంగా పంపించండి.